గత వైసీపీ ప్రభుత్వంలో గాడి తప్పిన రేషన్ పంపిణీ వ్యవస్థను తిరిగిలా గాడిలో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దెందులూరు మండల పరిధిలోని రేషన్ డీలర్ల అసోసియేషన్ సభ్యులు శుక్రవారం ఉదయం దుగ్గిరాలలోని క్యాంప్ కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేనిని మర్యాదపూర్వకంగా కలిసి సాల్వాలతో సత్కరించి పుష్పగుచ్చాలు అందించారు. ఈ సందర్భంగా రేషన్ వాహనాల ప్రక్రియను రద్దు చేస్తూ కూటమి ప్రభుత్వం చేపట్టిన చర్యలు ఎంతో అభినందనీయమని, గతంలో వైసీపీ చేపట్టిన రేషన్ పంపిణీ వాహనాల విధానం వల్ల డీలర్ల వ్యవస్థ నిర్వీర్యం అయిందని, వాహనాలు వచ్చిన సమయంలో ఇంటి వద్ద లేని ప్రజలు రేషన్ తీసుకునే విషయంలో తీవ్ర ఇబ్బందులు పాలయ్యారని అన్నారు. తిరిగి రేషన్ డీలర్ల వ్యవస్థను బలోపేతం చేసే దిశగా రేషన్ పంపిణీ వ్యవస్థలో నిరుపయోగంగా మిగిలిన రేషన్ వాహనాల ప్రక్రియను రద్దు చేస్తూ కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా రేషన్ డీలర్ల ప్రతినిధులు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ రేషన్ పంపిణీ వ్యవస్థ పేద, బడుగు, బలహీన వర్గాల జీవన విధానంలో ఎంతో ఆవశ్యకత కలిగిన అంశమని, ప్రభుత్వం అందించే రేషన్ సరుకులను కార్డు లబ్ధిదారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి అవినీతి అక్రమాలకు విమర్శలకు తావు లేకుండా ప్రజలకు చేరవేసే విధంగా రేషన్ డీలర్లు కృషి చేయాలని సూచించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పయనింపజేయడంలో కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు.
Okay sir.
మళ్ళీ మీకు మంచి రోజులు వస్తాయి. ప్రభుత్వాన్ని చెడ్డ పేరు రాకుండా చూడండి.
అమ్మా కొంచెం బ్యాక్ ప్లీజ్,
కార్డు లేకపోయినా
వెనక్కుండమ్మా.
కొత్త కార్డు లేకపోయినా
ఫోటో తీ.
తీస్తా తీస్తా అదే
ఫోటో కావాలి.
ఇంట్లో ఎవరికి కార్డు లేకపోయినా
బ్యాక్ అన్నా. వెళ్ళండి వెళ్ళండి, అమ్మా కొంచెం వెనక్కుండమ్మా.
ఏయ్,
ఎక్కడ వరకు వచ్చారండి? హలో, సరే సరే సరే.
ఆర్బీఐ కావాలి నీకు? పిఎస్ఆర్ అయినా పర్లేదా?
తాతగారు కొంచెం సైడ్ కొంచెం
ఏమండి?
ఏంట్రా?
హలో.
మనం ఇప్పుడు ఆ చెరువు బాగు చేస్తాం కదా, అందుకని దొరుకుతుందండి. చెరువు బాగు.